మూడున్నర నాలుగు నెలలు కూడా కాలేదు మా ప్రభుత్వం వచ్చి అంటే మీరు చేసిన తప్పులు అన్నీ కూడా ప్రజలకి మీరే ప్రచారం చేసుకోవడానికి ఈరోజు మీరు బాట పట్టినట్లు ప్రజలు కూడా అడుగుతారు కదా మరి వాళ్ళు వచ్చి మూడున్నర నాలుగు నెలలు అయింది కదా మీరేం చేసినారో అడుగుతారు తప్పకుండా మరి కాళేశ్వరం ప్రాజెక్టు దయాకర్రావు గారు అంటున్నారు అవగాహన లేక మనం ఇక్కడ మీరు తెప్పించుకోలేదు మన నియోజకవర్గంలో పాలకుర్తి నియోజకవర్గంలో అని నిజంగానే అవగాహన లేదు వాళ్ళకి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద గత ప్రభుత్వానికి లేకపోవడం వల్లనే అది కుంగిపోయే విధంగా కట్టించు మరి అప్పుడు కమిషన్లకు అభివృద్ధి పడి అవగాహన లేక అది కుంగిపోవడం వల్ల నీళ్ళన్ని కూడా ఊతపుణ్యానికి వదిలేసిండ్రు అవసరం లేని సమయం లోకలు మరి అదే కనుక ఉంటుంటే ఇప్పుడు మనకి గ్రౌండ్ వాటర్ లేనప్పుడు అవి ఉపయోగపడేవి కదా నీళ్ళని వదిలేటం కదా వాళ్ళ తప్పులని ఇప్పుడు మళ్ళీ వాళ్ళే వేలేసి చూపించుకుంటున్నారు మంచిది మీరు అన్ అట్లనే చెయ్యండి మాకు కావాల్సింది అదే మీరు ఈ నాటకాలు ఏవి కూడా వేయకు ప్రజలు ఎవరు నమ్మరు కమిషన్ల రావులు ఇద్దరు కూడా ఈ నాటకాలన్నీ ఆపాలి పాలకుర్తి రిజర్వార్ చెన్ను రిజర్వార్ గతంలో మూడు వందల డెబ్బై కోట్లు తోటి ఉండే అయితే కమిషన్ల తప్పులు కాంట్రాక్టర్లను మార్చి నాలుగు వందల తొంభై కోట్లకి దాన్ని పెంచడం జరిగింది అయినా కానీ పనులు కూడా పెరిగి కంప్లీట్గా లేదు మా పాలనలో మా కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలలో పాలకుట్టి చెన్నూరు రిజర్వాయర్ పనులు తప్పకుండా పూర్తి చేస్తా మరి అట్లనే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే కాలువలు దొరికిందో దాని ద్వారానే మరి మన రైతులకు కూడా సాగునీస్తుంది ఇది కూడా అందరు గమనించాలి వాళ్ళు చేసిన నాటకం పూటకం కూడా అందరికీ అర్థమై ఉంటుంది అదే ఆర్థికరాన్ని తిరుగుతున్నారు మరి ప్రజలు గమనిస్తారు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ కూడా మన టీఆర్ఎస్ అనేది ఎక్కడా కానిపరు